చిట్టిగిద్ద వికారాబాద్ రైల్వే స్టేషన్ మధ్య చించల్పేడ్ గ్రామ సమీపంలో రైలు పట్టాలపై ఒక గుర్తు తెలియని 20 సంవత్సరాల వ్యక్తి చనిపోవడం అయితే జరిగింది. Vikarabad railway protection force CI Rajendra Prasad తెలిపారనమాట. సదరు వ్యక్తి ఏదో గుర్తు తెలియని రైలు కింద పడి చనిపోయినట్లు తెలిపారు. ఈ ఘటనపై రైల్వే పోలీస్ వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. మృతుని వద్ద అతని చిరునామాకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లభించలేదు. ఈ వ్యక్తి ఆచూకీ తెలిసినట్లయితే సమాచారం తెలియజేయాలని సిఐ రాజేంద్రనాథ్ అయితే పేర్కొన్నారు. ఈ విధంగా telangana లో మనం చూసుకున్నట్లయితే ఈరోజు రైలుకు సంబంధించి రైలు కింద పడి ఒక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో కింద పడి చనిపోయాడా, లేకపోతే ట్రైన్లో జారి పడిపోయాడా, లేకపోతే ఏంటనేది అయితే ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.